సాంస్కృతిక ఆధ్యాత్మిక యోగ సేవా సంస్థ స్థాపించిన మంగళగిరి శాఖ. మీ పేరు యోగనామం. తర్వాత గోశాల శాఖ. మీరు బోధకాచార్యులు, బోధకాచార్యుడుగా వీరు ఉపబోధకాచార్యులు. ప్రమాణ స్వీకారము చేయుచున్నాము. మేము మా పదవికి చెందిన సకల బాధ్యతలను గురు పరంపరలో మా శక్తి మేరకు అన్వయించుకుంటూ పంచాంశ పాలనము చేయుచు గురు బోధకు అనుగుణముగా మా విధులను జీవితకాల పర్యంతము నిర్వర్తించగలమని మనస్సాక్షిగా ప్రమాణము చేయుచున్నాము. ప్రమాణము చేయుచున్నాను. ప్రమాణము చేయుచున్నాను. హరి ఓం. మరి వీరంతా
ఏమ్మా కొంచెం వెనక్కి రండి మీరు.
వీడియో తీస్తున్నాను కదా. చలిది ఇది బాగా. ఫోటోలు కూడా నీకు.
ఇక్కడ ఈ వేదిక పైన ఉన్న ఆరుగురు గురువులకి తాంబూలాలు ఇచ్చి మీరు ఆశీర్వచనం తీసుకోండి.
మనం వెళ్ళొచ్చా?
ఒక చిన్న విజ్ఞప్తి, ఇప్పటి వరకు శాలువాలు కానీ దండ కానీ వేసిన వాళ్ళంతా కూడా పరికల్ప యోగ్యాన్ని బంధువులే తప్ప, అలా కళ్యాణ మండపాన్ని ఇచ్చిన వారు కూడా సుబ్బరాయ గుప్తా గారు కూడా వేశారు. కానీ శిష్యులు కాదు. శిష్యులకి దండలు తేవద్దు, శాలువాలు తేవద్దు, పండ్లు తేవద్దు అని చెప్పారు.